రాఖీ పండుగతో ఊరువాడా సందడి నెలకొంది. చేతికి రాఖీలతో అక్కా చెల్లెళ్ల ప్రేమను చూస్తూ సోదరులు మురిసిపోతున్నారు. సోదరులు ఆప్యాయంగా అక్కా చెల్లెళ్లకు బహుమతులు అందజేస్తున్నారు. దేశంలో ఎంతో ఘనంగా జరుపుకుంటున్న ఈ పండుగలో రాఖీల తయారీకి తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా ప్రత్యేక గుర్తింపు పొందింది. మరిన్ని వివరాలు.
ఫ్యాన్సీ రాఖీలు, పిల్లల రాఖీలు, బ్రాస్లెట్ రాఖీలు, లుంబా రాఖీలు, పూల రాఖీలు, వెండి రాఖీలు ఇలా అనేక రకాల రాఖీలు మార్కెట్లలో అందుబాటులో ఉన్నాయి. ఈ రాఖీలను తయారు చేస్తున్నది ఎక్కడో కాదు, రాష్ట్రంలోనే పెద్దపల్లి జిల్లాలోనే సిద్ధం చేస్తూ ఉత్పత్తి కేంద్రంగా నిలిచింది. పండుగ సందర్భంగా మార్కెట్ ప్రాంతాలు, ఇంటి దగ్గర షాపుల్లో రకరకాల రాఖీలు అందుబాటులో ఉంటాయి. రాఖీ పండుగ రోజే వీటికి డిమాండ్ ఉంటుంది. అయితే ఈ రాఖీలను దుకాణాలు, విక్రయదారులకు పెద్దపల్లి నుంచే సరఫరా అవుతున్నాయి. ఒక్క మన రాష్ట్రంలోనే కాకుండా విదేశాలకు సైతం పెద్దపల్లి జిల్లా నుంచి రాఖీలు ఎగుమతవుతున్నాయి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గత తొమ్మిదేళ్లుగా రాఖీ తయారీ కొనసాగుతోంది. ఎస్ఆర్ఆర్ రాఖీ పేరుతో ఈ తయారీ కేంద్రాన్ని కృష్ణమూర్తి నిర్వహిస్తున్నారు. ఇక్కడ తయారు చేసి కేవలం తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఐదు దేశాలు, ఇరవై ఐదు రాష్ట్రాలకు పెద్దపల్లి నుంచి రాఖీలు ఎగుమతి చేస్తున్నారు. ఎస్ఆర్ఆర్ రాఖీ తయారీ కేంద్రాన్ని కృష్ణమూర్తి తొమ్మిదేళ్ల క్రితం ప్రారంభించారు. అయితే అంతకుముందు వరకు ఇతర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసిన రాఖీలను విక్రయించేవారు. ముప్పై ఎనిమిదేళ్లుగా ఈ వ్యాపారంలో ఉన్నారు. ఇతర ప్రాంతాల నుంచి రాఖీల కొనుగోలులో ఇబ్బందులు ఏర్పడడంతో స్వయంగా తయారీకి మొగ్గు చూపామన్నారు.
గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ రాఖీ వ్యాపారంలో అనేది ఉన్నాము. ఎక్కడెక్కడి నుంచో తెచ్చి మనం ఇక్కడ రాఖీలు అమ్మడం ఏంటి అని మేమే సొంతగా ఫస్ట్ ఒక వంద మందికి ట్రైనింగ్ ఇచ్చేసి ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది ఏర్పాటు చేయడం అని జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు రాష్ట్రాల నుండి ఇక్కడికి ఖరీదుకు వస్తుంటారు మరియు ఆన్లైన్లో తీసుకుంటారు. ఫైవ్ కంట్రీస్కు ఈ అమెరికాలో ఉన్నటువంటి ఎస్మార్ట్, ప్రతి ఎస్మార్ట్లో మన ఎస్ఆర్ఆర్ రాఖీ అనేది ఉంటుంది. తెలంగాణ మహిళామణులు తయారు చేస్తున్నటువంటి రాఖీకి దేశ విదేశాల నుంచి మంచి స్పందన లభిస్తుంది. మన పెద్దపల్లి ఉపాధి కేంద్రంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
పెద్దపల్లిలో తయారు చేసిన రాఖీలను తక్కువ ధరకు పంపిణీ చేస్తున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యాపారులు కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. తక్కువ ధరకు లభిస్తుండటంతో కొనుగోలు చేస్తున్నామని విశాఖపట్నం జిల్లాకు చెందిన నాగమణి తెలిపారు.
వైజాగ్ అండి. వైజాగ్ దగ్గర కేకోటపాడు మండలం, గులిపల్లి గ్రామం. ఇది రెండోసారి రావడం అండి. మొన్న పదివేలు ఎట్టుకెళ్ళండి. ఇప్పుడు మళ్ళీ ఎంతో కొంత అవుతుంది. అక్కడ మీద ఇక్కడ కొద్దిగా ఐటమ్స్ బాగున్నాయని వచ్చాను.
మాది కాకినాడ డిస్ట్రిక్ట్ తుని. మేము ఇన్స్టాలో ఎస్ఆర్ఆర్ రాఖీ గురించి చూసి లాస్ట్ ఇయర్ వచ్చాము. రేట్ అవి బాగున్నాయని చెప్పేసి మళ్ళీ రావడం జరిగింది. ఇక్కడ అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి మాకు రావడానికి. అలాగే రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ప్రాఫిట్ కూడా చాలా బాగుంది, అందుకనే మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతుంది.
రాఖీ తయారీతో ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మొత్తం నాలుగు వేల మంది మహిళలు స్వయం ఉపాధి పొందుతున్నారు. అలాగే ఎస్ఆర్ఆర్ రాఖీ కేంద్రంలో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. వారు తయారు చేసిన రాఖీలను కూడా వీరి ద్వారా విక్రయిస్తున్నారు. Bureau report, Doordarshan news.